పరుగుల ఆధిక్యంలో టీమిండియా. ఇక వివరాలు చూద్దాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన సమావేశమైన రాష్ట్ర మంత్రిమండలి కీలక నిర్ణయాలు తీసుకుంది. హైడ్రాకు చట్టబద్ధతతో సర్వాధికారాలు కల్పించడంతో పాటు బాహ్య వలయ రహదారి లోపల ఉన్న చెరువులు, కుంటలు, నాలాలతో పాటు వాటి ఎఫ్టీఎల్, బఫర్ జోన్ల పరిరక్షణ అధికారాలన్నీ హైడ్రాకే అప్పగించింది.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన శుక్రవారం సచివాలయంలో రాష్ట్ర మంత్రివర్గ సమావేశం 3 గంటల పాటు సమావేశమైంది.
వీటితో పాటు మరికొన్ని నిర్ణయాలను కూడా రాష్ట్ర మంత్రిమండలి తీసుకుంది. మంత్రివర్గం తీసుకున్న నిర్ణయాలను మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీడియాకు తెలిపారు.
హైడ్రాతో పాటు యూనివర్సిటీల పేరు మార్పు, మెడికల్ కాలేజీల్లో కొత్త పోస్టుల భర్తీ, ఎస్ఎల్బీసీ పనులపైన రాష్ట్ర మంత్రిమండలి సుదీర్ఘంగా చర్చించి కీలక నిర్ణయాలు తీసుకుంది.
మరిన్ని వివరాలు చూద్దాం.
హైడ్రాకు చట్టబద్ధత కల్పించడం ద్వారా సర్వాధికారాలున్న సంస్థగా మార్చాలని రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించింది. ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న చెరువులు, కుంటలు, నాలాలతో పాటు వాటి ఎఫ్టీఎల్, బఫర్ జోన్ల పరిరక్షణ అధికారాలన్నీ హైడ్రాకే అప్పగించింది. అన్ని ప్రభుత్వ శాఖల నుంచి డిప్యుటేషన్పై 169 మంది అధికారులను, 940 మంది పొరుగు సేవల సిబ్బందిని హైడ్రాలో నియమించడానికి ఆమోదం తెలిపింది. ఇతర శాఖల మాదిరిగా హైడ్రా అధికారాల్లో పూర్తి స్వేచ్ఛను కల్పించింది. గతంలో మున్సిపాలిటీలు వివిధ శాఖలకు సంబంధించిన అన్ని అంశాలను హైడ్రాకు అప్పగించింది. దీంతో ఓఆర్ఆర్ లోపల ఉన్న 27 అర్బన్ స్థానిక సంస్థలతో పాటు ఇటీవల గ్రేటర్ హైదరాబాద్లో చేర్చిన 51 పంచాయతీలు హైడ్రా పరిధిలోకి వస్తాయి.
హైడ్రాకి ఒక చట్టబద్ధతని ఈ కేబినెట్ లో కల్పించడం జరిగింది. హైడ్రా ముఖ్య ఉద్దేశం ఏదైతే ఉందో, ఔటర్ రింగ్ రోడ్డుకి ఇన్నర్ లో ఉన్న కోర్ హైదరాబాద్ కి ఈ హైడ్రా అనేది చెరువులు, కుంటలు ఏవైతే రిజర్వాయర్స్ ఉన్నాయో రిజర్వాయర్లు, నాలాలు, వీటన్నిటికీ ఎఫ్టిఎల్, బఫర్ జోన్ లో ఏవైతే స్ట్రక్చర్స్ ఉన్నాయో, ఏవైతే గతంలో మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, వివిధ శాఖలకు సంబంధించిన అంశాలన్నిటిలో ఈ హైడ్రా పూర్తిగా వాటికి ఎన్నైతే హక్కులు ఉన్నాయో ఈ హైడ్రాకి ఈనాడు కేబినెట్ లో వాటన్నిటికీ సంబంధించిన అంశాలని హైడ్రాని ఇన్కార్పొరేట్ చేయటం జరిగింది.
ఇక యూనివర్సిటీలకు తెలంగాణ యోధుల పేర్లు పెట్టాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. కోటిలోని మహిళా యూనివర్సిటీకి వీరనారి చాకలి ఐలమ్మ పేరును, తెలుగు వర్సిటీకి సురవరం ప్రతాప్ రెడ్డి పేరును, కొత్తగా ఏర్పాటైన ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీకి కొండా లక్ష్మణ్ బాపూజీ పేరును పెట్టాలని మంత్రివర్గం నిర్ణయించినట్లు మంత్రి పొంగులేటి తెలిపారు.
హైదరాబాద్లోని కోటిలో ఉన్న మహిళా యూనివర్సిటీ పేరును చాకలి ఐలమ్మ యూనివర్సిటీగా మార్చాలని కేబినెట్ నిర్ణయించడం జరిగింది. పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ పేరును సురవరం ప్రతాపరెడ్డి యూనివర్సిటీగా మార్చాలని కూడా తీర్మానించడం జరిగింది. కొత్తగా రాష్ట్రంలో ఏర్పాటు చేసిన Indian Institute of Handloom Technology పేరును Konda Laxman Bapuji Institute of Handloom టెక్నాలజీగా మార్చాలని కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది.
రాష్ట్ర ట్రేడ్ ప్రమోషన్ సంస్థకు మనోహరాబాద్ మండలంలో లాజిస్టిక్ పార్క్ కోసం 72 ఎకరాలు కేటాయించడంతో పాటు ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం మండలంలో పారిశ్రామిక పార్కుకు 58 ఎకరాలను మంత్రివర్గం కేటాయించింది. ములుగు జిల్లా ఏటూరు నాగారంలో ఫైర్ స్టేషన్కు 34 మంది సిబ్బంది నియామకానికి కేబినెట్ అనుమతించింది. కొత్తగా ఏర్పాటైన మెడికల్ కాలేజీలలో 3000కు పైగా టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులకు అనుమతించింది. కొత్తగా భర్తీ చేసే పోస్టులకు త్వరలో నోటిఫికేషన్ జారీ చేస్తారు. కోస్గిలో ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజీ, హకీంపేటలో జూనియర్ కాలేజ్ మంజూరు చేసింది. రీజనల్ రింగ్ రోడ్ దక్షిణ భాగం అలైన్మెంట్ ఖరారుకు 12 మంది ఉన్నతాధికారులతో కమిటీ ఏర్పాటు చేయాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి కన్వీనర్గా ఉంటారు. పోలీస్ ఆరోగ్య భద్రతా పథకాన్ని స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్సుకు వర్తింపజేస్తారు.
ప్రస్తుతం అమల్లో ఉన్న పోలీస్ ఆరోగ్య భద్రత స్కీమ్ని ఎస్పీఎల్ కింద కూడా వర్తింపజేయాలని నిర్ణయించడం జరిగింది. తెలంగాణ ట్రేడ్ ప్రమోషన్ కార్పొరేషన్ ఆధ్వర్యంలోని మనోహరాబాద్ మండలంలో మల్టీ మోడల్ లాజిస్టిక్ పార్కుకి సుమారు 72 ఎకరాల భూమిని కూడా రెవెన్యూ శాఖ నుండి ఆ డిపార్ట్మెంట్ కి బదిలీ చేసే అంశాన్ని కూడా కేబినెట్ ఆమోదించడం జరిగింది. దీంతో పాటు ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం మండలంలో ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటుకి 58 ఎకరాల భూమిని రెవెన్యూ శాఖ నుంచి ఇండస్ట్రియల్ శాఖకు కూడా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది.
ప్రస్తుత ఖరీఫ్లో పండే సన్నధాన్యం కొనుగోలుకు క్వింటాకు 500 రూపాయల చొప్పున బోనస్ ఇవ్వాలని మంత్రివర్గం నిర్ణయించింది. దీంతో పాటు గత 20 ఏళ్లుగా నల్గొండ జిల్లాలో పెండింగ్లో ఉన్న ఎస్ఎల్బీసీ సొరంగం పనులు పూర్తి చేయడానికి సవరించిన అంచనా వ్యయం ప్రకారం 4,637 కోట్లు మంజూరుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఈ టన్నెల్ పనులను శుక్రవారం పరిశీలించి నిర్మాణ సంస్థతో సుదీర్ఘంగా చర్చించిన తర్వాత మంత్రివర్గ సమావేశంలో ఆమోదించామని మంత్రి కోమటిరెడ్డి వెల్లడించారు. ఎస్ఎల్బీసీ పనులు పూర్తి చేయడానికి మంత్రివర్గం ఆమోదం తెలపడం నల్గొండ జిల్లా ప్రజలకు ఎంతో సంతోషకరమైన వార్త అని మంత్రి కోమటిరెడ్డి అన్నారు. దీంతో ఫ్లోరైడ్ సమస్యకు శాశ్వత పరిష్కారం లభిస్తుందని చెప్పారు. 2004లో కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో ఎస్ఎల్బీసీ సొరంగ ప్రాజెక్టును చేర్చామని, తర్వాత నాటి సీఎం వైఎస్పై ఒత్తిడి తెచ్చి దానిని మంజూరు చేయించామన్నారు.
ఎలక్షన్ మేనిఫెస్టోలో, మా ఎన్నికల మేనిఫెస్టోలో 2004లో పెట్టినాం.
ఎస్ఎల్పిసి సొరంగ మార్గం మా పార్టీ అధికారంలోకి వస్తే చేస్తామని చెప్పి, మళ్ళా వెనక ముందు అయితే నేను రాజశేఖర రెడ్డి గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి, ఎందుకంటే నా కాన్స్టిట్యూన్సీలో దాదాపు 2,50,000 ఎకరాలు కంప్లీట్గా రెండు పంటలకు గ్రావిటీ ద్వారా నీళ్ళు వస్తాయి. నకిరేకల్ కాన్స్టిట్యున్సీ, దేవరకొండ, ఇలా మూడు కాన్స్టిట్యున్సీలకు ఇప్పుడు బ్రాహ్మణవెల్లంల ప్రాజెక్ట్ 1,00,000 ఎకరాలు కూడా ఇచ్చే అదనంగా కూడా దీంట్లో 4 లక్షల ఎకరాలకు గ్రావిటీ ద్వారా వచ్చే ప్రాజెక్టు 826 లెవెల్ శ్రీశైలంలో డెడ్ స్టోరేజ్ ఉన్న గ్రావిటీ ద్వారా వచ్చే ప్రాజెక్టు 10 సంవత్సరాలు 3,000 కోట్లు ఖర్చు పెట్టలేక దాన్ని పక్కన పడేసిండు. ఎందుకంటే ఆ ప్రాజెక్టు పూర్తయితే కాంగ్రెస్కు నాకు ఎక్కడ పేరు వస్తుందని చెప్పు దాన్ని పక్కన పడేస్తే.
రాష్ట్ర మంత్రివర్గం తీసుకున్న నిర్ణయాలతో అటు హైడ్రా బలోపేతం కావడంతో పాటు రాబోయే రోజుల్లో అక్రమ నిర్మాణాల విషయంలో అధికారులు అప్రమత్తంగా ఉంటారని చెబుతున్నారు. Bureau report.